ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆయన ఇచ్చినటువంటి పిలుపు. ఆయన యొద్దకు మనం రావాల్సినటువంటి అవసరత ఏంటి? ఆయన దగ్గరికి రావాల్సినటువంటి అవసరత ఏంటి? విడిగా వస్తూ ఉన్నాం కదా, మళ్ళీ ప్రత్యేకంగా ఆయన దగ్గరికి మనం ఎందుకు రావాలి అనంటే, గమనించండి, ఆయనతో బంధాన్ని పెంచుకోవడానికి. స్తోత్రం చెప్తారా? ఏం చేయడానికి? మనకు ఆల్రెడీ బంధం ఉంది. ఆయన రక్తము ద్వారా మనకు ఒక బంధాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఆ బంధం పటిష్టంగా ఉండాలంటే ఏం చేయాలండి చెప్పండి? ఆ బంధం పటిష్టంగా ఉండాలంటే ఏం చేయాలి? తరచుగా, అవునా లేదా? ఎవరితోనైనా మనం బంధం పెంచుకోవాలనంటే వాళ్ళ ఇంటికి మనం వెళ్ళాలి, వాళ్ళు మన ఇంటికి, అంటే రాకపోకలు అనేవి జరుగుతూ ఉండాలి. అప్పుడే ఏమైద్ది అని అంటే బంధం ఏర్పడుతుంది. అలాంటి బంధాన్ని దేవునితో మనము పెనవేసుకోవాలి. ఆ బంధం పటిష్టంగా ఉండాలి అనంటే, ఆ బంధం అధికం అవ్వాలనంటే మనము ఆయన దగ్గరకు ఖచ్చితంగా రావాలి. స్తోత్రం చెప్తారా? ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడే ఆయనతో మనకు బంధము అనేది స్థిరపడిద్ది. ఆ బంధము అనేది ఇంకా పెరిగిద్ది అనమాట. ఆ అనుబంధాన్ని ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క సేవకుడు కూడా కలిగి ఉండాలి. ఆయనతో మనకు ఉండేటువంటి బంధము అమితం అవుతేనే తప్ప ఆయనంటే ఏంటో మనకు అర్థం కాదు. అవునండి, భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అని అంటే వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండాలి, ఒకరిని ఒకరు కలవాలి. అలా కలిసినప్పుడు ఏమైంది అని అంటే వాళ్ళ బంధము స్థిరపరచబడింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునితో మనకు సంబంధం ఏర్పడాలి అని అంటే పిల్లరా, మనము తరచుగా దేవుని సన్నిధికి వచ్చేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆయన సన్నిధికి ఆ రాకపోకలు అనేవి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి ఆయనతో బంధం పెనవేయబడిద్ది అనమాట. మన బంధము అనుబంధం అని పాట పాడారు భక్తులు. విడదీయలేనిది మన బంధము. అంతగా విడదీయలేకుండా ఆ బంధం అంత స్థిరపరచబడ్డానికి కారణం ఏంటి?
ఆయన ఎక్కడో ఉండి ఈయన ఎక్కడో ఉంటే ఆ బంధం అలా స్థిరపరచబడిద్దా? చూడండి, ఇది దేవునితోనే కాదు, పరిశుద్ధులతో కూడా ఈ బంధం అనేది మనకు ఉండాలండి. ఎందుకనంటే ఈ భూమి మీద జీవించిన కాలం మాత్రమే కాకుండా మనందరము కూడా యుగ యుగాలు ఇక ఆయనతో జీవించబోతా ఉన్నాం. స్తోత్రం కలుగును గాక. ఈ భూమి మీద మాత్రమే కాదు ఈ బంధం, ఇక యుగ యుగాలు ఆయనతో పరలోకంలో మనము నిత్యము జీవించాలి. ఆయనతో పాటు మనం జీవించాలి కనుక ఈ బంధాన్ని ఇక్కడ మనం పెనవేసుకునేటట్లుగా ఆయన సన్నిధికి ప్రతి ఒక్కరు కూడా వచ్చేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఇదేదో నేను పిలుపునిస్తేనో మీరు రావడం కాదు, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు కూడా దేవునితో సంబంధాన్ని పెంచుకోవడానికి ఆయన దగ్గరికి రావాలి. నా యొద్దకు రండి అని అన్నాడు. నా యొద్దకు రండి, అప్పుడు నేను మీ యొద్దకు వస్తా.